సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం లోపాలపై కాంగ్రెస్ నేత మాజీ ఎంపీ Ponnam Prabhakar ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనంతరం ఇంజనీర్ కాని ఇంజనీర్ డిజైన్తో కాళేశ్వరం ప్రాజెక్టు కుంగిపోయిందని, అధికారులేమో కుట్రపూరితంగా ప్రాజెక్టు కుంగిందని చెప్తున్నారు. బీఆర్ఎస్ లక్ష కోట్ల ప్రజాధనంతో కట్టి ప్రజా ప్రచార అస్త్రంగా వాడుకున్నారు. ప్రజలను మభ్యపెట్టడానికి బాంబు చప్పుడు వచ్చిందని మభ్యపెడుతున్నారు. ఒకవేళ బాంబు చప్పుడు వస్తే ప్రాజెక్టు కూలిపోతుంది. తెలంగాణ ప్రజలకు ఇది ఒక బ్రాండ్ అంబాసిడర్ అని, ప్రపంచ దేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు నెంబర్ 1 అని ఇంగ్లీష్ ఛానల్లో ప్రచారం చేశారు. ఇది తెలంగాణ ప్రతిష్టకు భంగం కలిగించే అంశమన్నారు. మేధావులు, ప్రజలు, రైతులు అందరూ కాళేశ్వరం ప్రాజెక్టు చూడడానికి ఇక్కడి నుండి కాంగ్రెస్ పార్టీ తీసుకువెళ్తుందని పొన్నం అన్నారు.
కాళేశ్వరం అనేది మన తెలంగాణ ప్రజల గుండెకాయ. దాని మీద స్వయంగా ప్రభుత్వ అధికారులే ఏదో కుట్ర జరిగిందని సిగ్నేచర్ ఇచ్చారు. మేము కూడా అందరం ఆ కన్సర్న్ మాకు కూడా ఉంది కాబట్టి దాని మీద న్యాయపరంగా విచారణ. Historical project అప్పుడు హిస్టారికల్ పోయింది. అధికారులు ఏమో కుట్రకోణం దాగింది అంటుండ్రు. ఇందులో వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలవాలి. ముఖ్యంగా హుస్నాబాద్ లాంటి చైతన్యవంతమైన రైతాంగానికి అంశం తెలవాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ శాఖ తరఫున పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు ఇచ్చి అసలు ఈ కుట్రకు బాధ్యులు ఎవరు, భాగస్వాములు ఎవరు అనే అంశం మీద విచారణ చేయమని చెప్పి కోరినాం. అదేవిధంగా అసలు కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద ఎంత లక్ష రూపాయల కోట్ల రూపాయల ప్రజాధనంతో కట్టి ప్రచారాస్త్రంగా గతంలో ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు కావచ్చు, రాష్ట్రం మొత్తం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు విహారయాత్రల పేరు ఇక్కడ తీసుకుపోయి ప్రాజెక్టు చూపెట్టినప్పుడు ఇలా కుంగిపోతే ఎందుకు మాట్లాడతలేరు? దాని మీద ఎవరి మీద అపవాదం నెట్టేసినట్టు ప్రజల్లో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ఒక కుట్ర కోణం దాగింది, బాంబు సప్పుడు వచ్చిందని చెప్తారు. బాంబు సప్పుడు వస్తే కూలిపోతుంది, కుంగిపోదు. ఈ కనీస జ్ఞానం లాజిక్ లేని వాళ్ళు దాని మీద ఒక ఆరోపణ చేస్తా ఉన్నారు. ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఒకటే కోరుతా ఉన్నాం, అది కుట్ర కోణమా, బాంబా, అధికారుల వైఫల్యమా, రిడిజైన్ కర్త సీఎం గారి వైఫల్యమా, ఏదైనా కావచ్చు, కేంద్రం మౌనంగా ఉండడం కూడా అనుమానాలకు తావిస్తా ఉంది. కాళేశ్వరం అవినీతికి కేంద్రం అన్న ప్రభుత్వం 9-10 ఏళ్ళగా మౌనం ఉంది. ఇప్పుడు ఇటువంటి సంఘటనలు జరిగినాక ఏటీఎం లాంటి కాళేశ్వరంకు సంబంధించిన ఇంత పెద్ద అనేక అంశాల లోపల లోపాలు కనబడ్డా కూడా కేంద్రం మౌనంగా ఉంటుంది. ఇది ఇద్దరి దోస్తుకి నిదర్శనంగా కనబడుతోంది. కాబట్టి కేంద్రం వెంటనే విచారణ జరపాలి. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి ఈ అవినీతి నిర్మాణం పైన తగిన చర్యలు తీసుకోవాలి, ప్రజలందరికీ తెలవాలని రేపు ఉదయం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి చలో కాళేశ్వరం పేరు మీద బయలుదేరుతా ఉన్నాం. నేను హుస్నాబాద్ ప్రాంత మేధావులను, అధ్యాపక మేధావి వర్గాన్ని, పాత్రికేయులను, రైతులను అందరినీ కూడా ఆహ్వానిస్తాను. ఉదయం 8 గంటల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంకి వచ్చి కాళేశ్వరం రావాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి నా రాజకీయాలకు అతీతంగా ఈ ప్రాంత ఆకాంక్ష, రైతుల సంక్షేమం కొరకు పనిచేసే వాళ్ళందరూ కూడా స్వచ్ఛంద సంస్థలతో పాటుగా అందరూ రావాల్సిందే సందర్భంగా కోరుతాను. ఇది తెలంగాణ ప్రతిష్టకు భంగం కలిగేది. తెలంగాణ ప్రజలకు ఇదొక బ్రాండ్ అంబాసిడర్. కాళేశ్వరం ప్రపంచ దేశాల్లో నిర్మాణం ఆసియా ఖండంలోని ఇంగ్లీష్ ఛానళ్ల లక్షల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చుకున్నారు. అటువంటి ప్రాజెక్టు ఇలా నైపుణ్యం లేదంటే ఇది తెలంగాణ ప్రజలకు సంబంధించిన ఆత్మగౌరవ ముచ్చట, అప్రతిష్ట పాలైన ముచ్చట. కాబట్టి ఇందుకు సంబంధించి వాస్తవాలు చెప్పడానికి పోయేటువంటి చలో కాళేశ్వరం ప్రోగ్రాం.